హాయ్ అండి, welcome to Lekha's Recipes. ఈరోజు మనం మసాలా బాయిల్డ్ egg fry తయారు చేసుకుందామండి. ఇది పిల్లలకి లంచ్ బాక్స్లో పెట్టడానికి చాలా బాగుంటుందండి. అలాగే మనం ఇంట్లో ఏ చారు చేసుకున్నా కూడా దానికి సైడ్ డిష్గా పెట్టుకోవడానికి, పప్పు, పప్పుచారు లాంటివి తయారు చేసుకున్నప్పుడు పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇది ఈజీగా సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. ముందుగా నేను ఒక 4 ఎగ్స్ని ఉడికించుకొని పొట్టు తీసి ఈ బాయిల్డ్ ఎగ్స్ని పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ముందుగా ఒక కడాయి తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ పల్లీలని వేసుకోవాలి. వేసుకొని ఇవి లైట్గా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు ఇందులోకి ఒక 7-8 మిరియాలని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టీ స్పూన్ ధనియాలని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 చిటికెళ్ళ మెంతులు, అంటే ఒక 10 మెంతులు అలాగా వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి లైట్గా ఫ్రై చేసుకొని ముప్పావు టీ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత 1 టీ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. వేసేసుకొని దాంట్లోనే 1 టేబుల్ స్పూన్ ఎండు కొబ్బరి చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా పూర్తిగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ మసాలాలన్నిటినీ కూడా కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. లేకపోతే మనం ఆపేసామంటే అడుగున ఉన్న గసగసాలు, నువ్వులు అనేటివి మాడిపోతాయి. అందుకనే కంటిన్యూస్గా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న ఈ మసాలాలన్నీ కూడా మంచిగా వేగిపోయాయి కదండి. ఇప్పుడు వీటన్నిటినీ కూడా కొంచెం చల్లగా అయిన తర్వాత ఒక చిన్న జార్ తీసుకొని, మసాలా పట్టుకునే జార్ ఉంటుంది కదండి, అందులో వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పుట్నాల పప్పులు ఉంటాయి కదండి, అవి వేసుకోవాలి. అవి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసేసుకొని మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్న తర్వాత కొంచెం చుట్టూ మిక్సీ జారికంతా టైట్గా అతుక్కుంటుంది కదండి, అది కొంచెం స్పూన్తో మనం ఇలాగా అనుకొని పక్కన పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల కారాన్ని వేసుకోవాలి. కారం తినేదాన్ని బట్టి వేసుకోవచ్చండి. ఇప్పుడు ఇందులోకి ముప్పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత 1 టీ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకున్న తర్వాత కొంచెం 2 రెమ్మల చింతపండును కూడా వేసేసి మూత పెట్టుకొని మళ్ళీ మెత్తగా ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా మీకు చూపించే విధంగా గ్రైండ్ చేసుకొని ఇదంతా పక్కకు పెట్టుకోవాలి. పెట్టుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులోకి ఆయిల్ వేడెక్కగానే ఒక 2 ఎండుమిర్చిని సగానిగా కట్ చేసి వేసుకోవాలి.
ఇప్పుడు ఎండుమిర్చి ఫ్రై అవుతుండగానే ఆయిల్ కొంచెం వేడెక్కింది కదండి, అందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలాని వేసుకొని ఒక 3-4 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టుకోవద్దండి, ఎందుకంటే అన్ని పౌడర్లు ఉన్నాయి కాబట్టి త్వరగా మాడిపోతుంది. పూర్తిగా సిమ్లోనే పెట్టుకొని నిదానంగా కలుపుకుంటూ ఫస్ట్ ఇదంతా కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చూసారా, మసాలా అంతా కూడా కొంచెం బబుల్స్ వచ్చినట్టుగా ఉడికినట్టుగా ఉంటుంది కదా, అప్పటికి అదంతా ఫ్రై అయిపోతుంది అనమాట. కారం అంతా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకున్న ఎగ్స్ని సగం సగం కట్ చేసుకొని అందులోకి వేసేసుకోవాలి. ఇలా బోర్లించి వేసుకోవాలన్నమాట. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక 2 నిమిషాల పాటు అలాగే ఉంచి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో ఎగ్స్ని అలాగా కదిపిస్తుంటూ ఉండాలండి, ఎందుకంటే మరి ఒక దగ్గరే ఉంటే మాడిపోకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకోవాలన్నమాట. ఇలా కదిలిస్తూ ఉంటే మనకి అడుగంటకుండా ఉంటుంది, కారం కానీ ఎగ్ కానీ ఏదైనా కూడా. కొంచెం లోతుగా ఉన్న గిన్నె కాకుండా ఇలా కొంచెం వెడల్పుగా ఉన్నది పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుందండి. నాకు అవైలబుల్గా లేదని చెప్పేసి నేను ఇందులో పెట్టాను. మీ దగ్గర వెడల్పు గిన్నె ఏదైనా ఉంటే అందులో చేసుకుంటే చాలా ఈజీగా మనం ఎగ్స్ని వేసుకోవచ్చు వెడల్పుగా. ఇలా ఎగ్స్ని రివర్స్లో వేసుకున్న తర్వాత ఉప్పు కరెక్ట్గా సరిపోయిందా లేదా అని ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత నేను ఇంకొక హాఫ్ టీ స్పూన్ సాల్ట్ వేసానండి. ఎందుకంటే ఆల్రెడీ కారం అంతా ఫ్రై అయిపోయింది కదా, ఇది ఎక్కువసేపు ఫ్రై చేయొద్దు, ఎందుకంటే కాటువాసనలాగా వచ్చేస్తుంది అనమాట. మనకి త్వరగా ఫ్రై అయిపోతుంది కారము ఎగ్స్ అన్నీ కూడా. ఇలా అన్నీ మళ్ళీ ఒకసారి రివర్స్లో వేసుకొని ఒక 2 మినిట్స్ పాటు ఉప్పు కరిగే వరకు ఇలానే సిమ్లో ఫ్రై చేసుకోవాలి. అంతేనండి, చాలా ఈజీగా మనం ఈ బాయిల్డ్ ఎగ్ ఫ్రైని అనేది చేసుకోవచ్చు. ఏ కూరగాయలు లేకపోయినా కూడా మనం టక్కున ఎగ్స్ని ఉడకబెట్టుకొని కూడా ఇలా మసాలా ఎగ్ ఫ్రైని తయారు చేసుకుంటే మనం రైస్లో కలుపుకొని తినడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇలా ఎగ్స్ అన్ని రివర్స్లో వేసుకొని ఉప్పు వేసుకున్న తర్వాత మనకి ఊరికే ఊరికే ఎగ్స్ని రివర్స్లో వేసుకోవడం, అటు వేసుకోవడం ఇటు వేసుకోవడం ఇబ్బందిగా అనిపిస్తే ఇలా నేను తిప్పినట్టుగా కడాయిని అంతా కూడా మనం ఇలా రౌండ్గా తిప్పుకుంటూ కూడా ఫ్రై చేసుకోవచ్చు. చూసారా ఎంత ఈజీగా త్వరగా అయిపోయిందో. అవి కొంచెం మసాలాలు మనకి వేయించుకోవడమే టైం పడుతుందండి. చాలా ఈజీగా క్విక్గా తయారు చేసుకునే ఈ మసాలా బాయిల్డ్ egg fry మీకు నచ్చిందా అండి? నచ్చితే మీరు మీ ఫ్యామిలీకి చేసి పెట్టండి. నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Lekha's Recipes ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.